హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Mr Nethas official. ఈరోజు వచ్చేసి కార్తీక మాసం సందర్భంగా భీమేశ్వర టెంపుల్లో అయితే మేము విజిట్ అయ్యాం ఫ్రెండ్స్. చూడొచ్చు, చాలా చాలా రకాలు, చాలా డిజైన్స్ తోటి అయితే టెంపుల్ అయితే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ అయితే జరుగుతుంది. చూడొచ్చు, మనకైతే మన చూడొచ్చు, దేవుని అయితే శివలింగం, స్వస్తిక్, ఫ్లవర్ డిజైన్స్ అయితే అక్కయ్యలు, చెల్లెళ్ళు చాలా రకాల డిజైన్స్ అయితే వేశారు. కార్తీక మాసం సందర్భంగా టెంపుల్ అయితే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియో అప్లోడ్ చేయడం లేట్ అయింది ఫ్రెండ్స్. నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా ఛానల్ ముందుకు వెళ్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా వీడియో షేర్ చేయండి. మనం ఫ్రెండ్ వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడొచ్చు, ఇక్కడ గోపాలకృష్ణుడు చాలా అందంగా ఉన్నాడు టెంపుల్లో అయితే. చూడొచ్చు, టెంపుల్కి అయితే కంపల్సరీ విజిట్ అవ్వండి, చాలా బాగుంటుంది టెంపుల్. భీమేశ్వర టెంపుల్ వేములవాడ, ప్రతి ఒక్కరూ విజిట్ అవ్వండి. ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్ టెంపుల్లో అయితే. మీరు 10 లోపు పొద్దున ఎర్లీ మార్నింగ్ 5 గంటల నుంచి నైటు 9:30 వరకు అయితే టెంపుల్ చాలు ఉంటుంది. ప్రతి ఒక్కరైతే విజిట్ అవ్వండి. భీమేశ్వర టెంపుల్ అంటే ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి బద్దిపోచమ్మ దగ్గరలో ఉంటుంది టెంపుల్. చాలా అంటే చాలా బాగుంటుంది, పవర్ఫుల్ టెంపుల్. ప్రతి ఒక్కరు విజిట్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడొచ్చు, అందులో అమ్మవారు అయితే గాయత్రి టెంపుల్, గాయత్రి అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. మీరు కూడా ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు భీమేశ్వర టెంపుల్లో ప్రతి ఒక్క దేవస్థానంలో ప్రతి అమ్మవారిని దర్శనం చేసుకోండి. చూడొచ్చు, ఎంత పెద్దగా ఉంటుంది టెంపుల్, చాలా బాగుంటుంది. చూడొచ్చు, డెకరేషన్లు అయితే చాలా బాగున్నాయి. లింగము అండ్ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. చాలా అంటే గుడి చుట్టూ మొత్తం టోటల్ ఉన్నాయి ఫ్రెండ్స్. నాకైతే ఆశ్చర్యం వేసింది. నేను ప్రతి సంవత్సరం చూస్తున్నాను, ఈ సంవత్సరం అయితే నాకు చాలా చాలా బాగా నచ్చేసింది. చెల్లెళ్ళు అక్కయ్యలు అయితే చాలా బాగా డిజైన్స్ అయితే వేశారు. చూడొచ్చు, లైవ్లో వీడియో ఎంత చక్కగా వేస్తున్నారు సిస్టర్స్ అయితే. మీరు కూడా ప్రతి ఒక్కరు ప్రతి సంవత్సరం కార్తీక మాసంకు విజిట్ అవ్వండి. మా అన్నయ్య కూడా విజిట్ అయ్యాడు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చూడొచ్చు. మళ్ళీ అందులో హనుమాన్ టెంపుల్ ఉంది. మన కోతి చూశారా? నైట్ కూడా కోతి ఎలా ఆడుకుంటుందో మంకీ.
చూడండి పాపం అవి ఎలా ఆడుకుంటున్నాయో చూశారా? దీపాల కాంతులతో అయితే టెంపుల్ చాలా అద్భుతంగా కనబడుతుంది ఫ్రెండ్స్. మొత్తం వీడియో కంపల్సరీ చూసేసేయండి ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా సిస్టర్స్ అయితే డెకరేషన్ చేశారు. వారికి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం వల్ల సపోర్ట్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? చాలా అంటే చాలా అద్భుతంగా డెకరేషన్ అయితే చేసేసారు. మీకు ఎలా అనిపించిందో కంపల్సరీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా చేయండి. చూడండి ఓం ఎంత డెకరేషన్ చాలా బాగుంది. ఓం శివలింగం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో నేను కామెంట్ చేయమన్నా కదా, చేసేయండి. చూడండి డెకరేషన్లో శివుడు ఎంత బాగున్నాడు. మా అన్నయ్యనే అయితే విజిట్ అయ్యాం. వీడియో తీయడానికి అయితే మాకు టైం పట్టింది. ఓకేనా? చాలా అంటే చాలా కవర్ చేశాం. మీ కామెంట్కు మేము ఎదురు చూస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. భీమేశ్వర్ టెంపుల్.